భక్తి శ్రద్ధలతో గణేష్ ఉత్సవాలు నిర్వహించాలని తొగుట సీఐ లతీఫ్ అన్నారు. గణేష్ మండపాల ఏర్పాటుకు నిర్వాహకులు తప్పనిసరిగా పోలీస్ శాఖ వారి అనుమతి తీసుకోవాలన్నారు. గణేష్ మండపాల పోర్టల్లో ఆర్గనైజర్ల వివరాలను నమోదు చేసి లాగిన్ అవ్వాలని సూచించారు. ప్రతి మండపానికి విద్యుత్ శాఖ వారి ఆధ్వర్యంలో విద్యుత్ను ఏర్పాటు చేసుకోవాలన్నారు. సిద్దిపేట జిల్లా తొగుట మండలంలోని స్థానిక పోలీస్ స్టేషన్లో గణేష్ ఉత్సవాలపై అవగాహన సదస్సును స్థానిక ఎస్ఐ రవికాంతరావు ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సిఐ లతీఫ్ హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గణేష్ ఉత్సవాల్లో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉత్సవాలు నిర్వహించాలని నిర్వాహకులకు అవగాహన కల్పించారు. విద్యుత్ శాఖ అధికారులు సూచించిన విధంగా విద్యుత్ను వినియోగించుకోవాలని తెలిపారు. గణేష్ మండపాల వద్ద ఆర్గనైజర్లు తప్పకుండా పదకొండు రోజులు ఉండాలని అన్నారు. ఖచ్చితంగా పదకొండు రోజులలో వినాయక నిమజ్జనాలు పూర్తి చేయాలని ప్రతి ఒక్కరూ సహకరించాలని పేర్కొన్నారు. వినాయక నిమజ్జనంలో అనుభవజ్ఞులైన వారు మాత్రమే పాల్గొని చెరువుల్లో నిమజ్జనం చేయాలని సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో head constable Mallesham, constables Parameshwar, Bharat, Nagaraju, Balakrishna, మండపాల నిర్వాహకులు పాల్గొన్నారు.
అడ్వాన్స్ హ్యాపీ వినాయక చవితి. అందరు కూడా మంచి జరగాల, ఒక్క ఇన్సిడెంట్ కూడా జరగకుండా ఉండాలనేటువంటి భగవంతుని ప్రార్థిస్తూ, ముఖ్యంగా మీరందరూ మీరందరూ ఇప్పుడు మేము ఇవన్నీ పెట్టడానికి ఏంటంటే, ఫస్ట్ మనం వినాయకుడు తెచ్చిన దగ్గర నుంచి తెచ్చేటప్పుడు కూడా ఇప్పుడు పర్ పర్ మొన్న ఒక నాలుగు నాలుగైదు రోజుల క్రితం హైదరాబాద్లో ఏం జరిగింది మీకు తెలుసు. ఇప్పుడు రాను రాను ఏంటంటే వినాయక చవితి పెద్ద పెద్ద విగ్రహాలు తీస్తాము. తేయటం వల్ల తీసుకుపోయేటప్పుడు పోయేటప్పుడు అది సరే మీ ఇష్టం, అది మీకు కాదనట్లే, కానీ మనము ఫస్ట్ దైవ దైవభక్తితో మనం ముందు మంచిగా ఉండాలి. దట్ మనం మనం చేసేటువంటి మిస్టేక్ వలన ప్రాణం పోవద్దు. పోతే దాంతో ఏమైతే మన కుటుంబంలో అందరు పండగ చేసుకుంటే మన ఇంట్లో ఏం జరుగుతుంది? విషాదం జరుగుతుంది. ఆ విషాదం అనేది జరగొద్దు. జరగొద్దు అంటే మనం ఏం చేయాలా? ఎందుకు ఇవన్నీ పెడుతున్నా సార్, వేరే పండగ వేరే, మీకు ఒక డౌట్ రావచ్చు, వేరే వేరే దానికి వేరే దానికి లేని మా మా దానికే ఎందుకు సార్ ఎన్ని రూల్స్ అని కొంతమందికి వస్తుంది. ఇక్కడ ఏంటంటే మెయిన్ తెలంగాణలో కానీ సిటీలలో ఉన్నటువంటి ఒకటే ఒక డిపార్ట్మెంట్ సంబంధించింది ఏంటంటే ఒక హైదరాబాద్లో ఉంది, దగ్గర దగ్గర కొన్ని వేల విగ్రహాలు పెడతారు. ఏ విగ్రహం ఎక్కడికి పోవాలా, ఎన్నింటికి పోవాలా, ఏ రోజు పోవాలనేది దాన్ని బట్టి బందోబస్తు ఏర్పాటు చేసుకోవడానికి, అంతే తప్ప మిమ్మల్ని కావాలని పర్మిషన్ గురించి కానీ లేకుంటే ఇది చేయాలని మీరు ఒక లెటర్ ఇస్తే ఏంటంటే ఈ ఫలానా మీరు ఇప్పుడు రాస్తారు, దాంట్లో అన్ని రూల్స్ ఉంటాయి. ఏడు రోజులకు విగ్రహం నిమజ్జనం చేస్తాం, తొమ్మిది రోజులకు విగ్రహం చేస్తాం, పదకొండు రోజులకు విగ్రహం చేస్తాం. దాన్ని బట్టి బందోబస్తు అనేది ఏర్పాటు చేసుకోవడానికి ఇది ఎంత ఏర్పాటు చేస్తాం. వాస్తవంగా సిస్టమ్ సెటప్ మంచి. ఇప్పుడు ప్రతిదీ కూడా రూల్స్ పాటిస్తే ఎవరికి మంచిది, డిసిప్లిన్ మా పాటిస్తే ఎవరికి మనకే, మీకోసమే. మనకు కరెంట్ డిపార్ట్మెంట్ పెట్టడం వల్ల ఏంటంటే నువ్వు ఒక బాధ్యతగా వాడు వస్తాడు, లైన్ మ్యాన్ వస్తాడు, అది ఒక పుసుకుని వైర్ కింద పడి పోవటమా చేయటమే అన్ని చెక్ చేస్తాడు, కరెంట్ కరెక్ట్ ఉన్నాయా లేవా, దేనికోసం మన భక్తులు వస్తూ ఉంటారు, చూస్తూ ఉంటారు, అన్ని రకాలు చేయటం కోసం. ఇవన్నీ కూడా రూల్స్ అనేది మనం ఎందుకంటే అన్ని ప్రతి ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం చెప్తూనే ఉంటాం. ఎక్కడైతే నెగ్లిజెన్సీ లేకుండా చేయాలనేటువంటి ఆతృత ఆ యొక్క మా మా యొక్క మా యొక్క బాధ్యత.